Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇండియన్ హిస్టరీ సిరీస్లో భాగంగా బౌద్ధ మతం గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇన్ కేస్ కనుక ఇండియన్ హిస్టరీకి సంబంధించిన వీడియోస్ మీరు చూడకపోయి ఉంటే నా ఛానల్లో ఇండియన్ హిస్టరీ ప్లేలిస్ట్ అనేది ఉంటుంది, అందులో వెళ్ళేసి టోటల్ వీడియోస్ అనేది చూడండి. జైన మతం యొక్క టాపిక్ అయిపోయిన తర్వాత దాని కంటిన్యూషన్ పార్టే ఇది బౌద్ధ మతం. సో మీరు ఆ వీడియోస్ చూడకపోతే ఆ వీడియోస్ చూసిన తర్వాత ఈ వీడియోకి చూడండి. సో వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బౌద్ధ మతం బౌద్ధ మతాన్ని ఎవరు స్థాపించారంటే గౌతమ బుద్ధుడు స్థాపించడం జరిగింది ఈ బౌద్ధ మతాన్ని. ఈ బౌద్ధ మతం అనేది ఎందుకు ఏర్పడిందంటే మెయిన్ రీజన్ బ్రాహ్మణ ఆధిపత్యం. బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యం వల్ల ఈ మతం అనేది ఏర్పడింది. అండ్ అదేవిధంగా కుల వ్యవస్థ వల్ల కూడా బ్రాహ్మ కుల వ్యవస్థ వల్ల కూడా బౌద్ధ మతం అనేది ఏర్పడటం జరిగింది. బౌద్ధ మతం అయితే బౌద్ధ మతం గురించి పూర్తిగా తెలిపేవి ఏంటంటే ఆధారాలు వచ్చేసి ఒకటి జాతక కథలు అండ్ ఇంకోటి త్రిపీఠకాలు. బౌద్ధ మతం గురించి పూర్తిగా డీటెయిల్స్ అనేవి తెలియజేయనన్నమాట. బౌద్ధ మత గ్రంథాలు వచ్చేసి త్రిపీఠకాలు అని అంటారు. ఈ బౌద్ధ మతం యొక్క గ్రంథాలు త్రిపీఠకాలు మూడు ఉంటాయి. వినయ పీఠిక, సుత్త పీఠిక, అభిధమ్మ పీఠిక అని మూడు గ్రంథాలు ఉంటాయి బౌద్ధ మతానికి సంబంధించిన. సో త్రిపీఠకాలు అంటే ఏంటంటే బోర్లించిన మూడు గంపలు అని అర్థం. త్రిపీఠకాలకి ఏంటి అర్థం? బోర్లించిన మూడు గంపలు అని అర్థం. నెక్స్ట్ వచ్చేసి బౌద్ధ మతం మధ్యమ మార్గం విధానాన్ని ఆచరించింది. మధ్యమ మార్గం విధానాన్ని ఆచరించింది. దీనికి మరి ఒక పేరు ఏంటంటే ప్రతీత్య సముత్పాద సిద్ధాంతం అని కూడా అంటారు. మధ్యమ మార్గంకి ప్రతీత్య సముత్పాద సిద్ధాంతం అనేది మరి యొక్క పేరు. మధ్యమ మార్గం అంటే ఏంటంటే అత్యంత కఠినంగా ఉండదు, అతి సులభంగా ఉండదు, నార్మల్గా ఉంటుందన్నమాట. ఈ మతంలో చేరేవారు ఎవరైనా చేరవచ్చు, ఎటువంటి ఆంక్షలు లేకుండా. అంత కఠినంగా అనేది ఈ మతం అనేది ఉండదు. జైన మతం అంత కఠినంగా ఈ బౌద్ధ మతం ఉండదు కాబట్టి దీన్ని మధ్యమ మార్గం విధానాన్ని ఆచరించింది అని అంటారు. సో గౌతమ బుద్ధుడి గురించి మనం తెలుసుకుందాం. ఈయన యొక్క అస్సలు పేరు ఏంటంటే సిద్ధార్థుడు. గౌతమ బుద్ధుడి అసలు పేరు సిద్ధార్థుడు. ఇతని యొక్క రాజ్యం పేరు ఏంటంటే శాక్య రాజ్యం. రాజ్యం పేరు శాక్య. ఈయన జన్మస్థలం ఎక్కడంటే లుంబిని వనంలో ఈయన జన్మించాడు. ఎవరు? గౌతమ బుద్ధుడు లుంబిని వనంలో జన్మించడం జరిగింది. ఈయన ఒక పెంచిన తల్లి ఎవరంటే గౌతమి. పెంచిన తల్లి గౌతమి అన్నమాట. గౌతమ బుద్ధుడు పుట్టిన తర్వాత వాళ్ళ అమ్మ అనేది మరణించడం జరిగింది. సో ఈమెని ఈయనని పెంచింది ఎవరంటే గౌతమి అనేది ఆమె పెంచడం జరిగింది. వాళ్ళ అమ్మ యొక్క చెల్లెలు అన్నమాట గౌతమి. పెంచిన తల్లి ఎవరు? గౌతమి. గురువులు ఎవరు ఉన్నారంటే గౌతమ బుద్ధుడికి అలారా కలామ అలారా కలామ అండ్ రుద్రమ అనే ఇద్దరు గురువులు గౌతమ బుద్ధుడి యొక్క గురువులు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి తల్లిదండ్రులు ఎవరంటే మాయాదేవి, శుద్ధోధనుడు. గౌతమ బుద్ధుడి యొక్క తల్లిదండ్రులు మాయాదేవి, శుద్ధోధనుడు. భార్య వచ్చేసి యశోధర, కొడుకు రాహులుడు, కూతురు ప్రియాంక. ఇంద్ర గౌతమ బుద్ధుడి యొక్క గుర్రం పేరు ఏంటంటే కంటక. రథసారథి వచ్చేసి చెన్నుడు. గౌతమ బుద్ధుడి యొక్క రథసారథి చెన్నుడు, గుర్రం పేరు కంటక అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి దుఃఖ దర్శనాలు అనేవి నాలుగు ఉన్నాయి. గౌతమ బుద్ధుడు ఇరవై తొమ్మిది సంవత్సరాలు వచ్చినప్పుడు తన రాజ్యంలో పర్యటిస్తున్నాడు అన్నమాట. పర్యటించినప్పుడు అతనికి నాలుగు దర్శనాలు అంటే నాలుగు రకాలుగా వ్యక్తులు కనిపించారు. మొదట వృద్ధుడు కనిపించిండు, తర్వాత రోగి కనిపించాడు, ఆ తర్వాత శవము, శవం తర్వాత సన్యాసి. వీళ్ళందరినీ చూసిన తర్వాత జీవితం మీద ఆయనకి ఒక రకమైన అభిప్రాయం అనేది వచ్చి రావడం జరిగింది. వీళ్ళందరినీ ఈ దుఃఖ దర్శనాలు అంటే నాలుగు వీరిని చూసిన తర్వాత. సో ఈ నాలుగు దర్శనాలు గౌతమ బుద్ధుని మార్చివేయడం జరిగింది. దుఃఖ దర్శనాలు వృద్ధుడు, రోగి, శవం, సన్యాసి, ఈ నలుగురిని చూసిన తర్వాత గౌతమ బుద్ధుడు అని మారిపోవడం జరిగింది. సో ఇరవై తొమ్మిదవ ఏట గౌతమ బుద్ధుడు ఒక డెసిషన్ తీసుకున్నాడు. జ్ఞాన అన్వేషణ కోసం ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు అన్నమాట. సో గౌతమ బుద్ధుడు జ్ఞానాన్వేషణ కోసం ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు కదా. సో ఇల్లు వదిలిపెట్టడాన్ని ఏమంటారు? మహాభినిష్క్రమణం అని అంటారు. గుర్తుంచుకోండి, ఇవి తర్వాత వస్తాయి, మహాభినిష్క్రమణం అని అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇక అడవుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత అడవుల్లోకి వెళ్ళిన తర్వాత ఆయన నీరసించి పడిపోయాడు అనమాట. సో ఆయనకి సుజాత అనే ఒక ఆమె సిద్ధార్థుడికి అంటే గౌతమ బుద్ధుడికి క్షీరాన్నం ఇచ్చిన మహిళ. ఈ పర్సన్స్ని గుర్తుంచుకోండి. సుజాత ఎవరంటే సిద్ధార్థుడికి క్షీరం క్షీరాన్నం ఇచ్చిన మహిళ, అంటే ఆమె తెచ్చుకున్న అన్నాన్ని సిద్ధార్థుడికి ఇవ్వడం జరిగింది. ఎవరు అంటే సుజాత. నెక్స్ట్ వచ్చేసి అలా వెళ్తూ వెళ్తున్న టైంలోనే ఆయనకి ఒక వేశ్య అనే ఆమె కనిపించింది. వేశ్య ఎవరు? అమ్రపాలి అనే వేశ్య కూడా గౌతమ బుద్ధుడికి కనిపించడం జరిగింది ఆ క్రమంలో, వెళ్తున్న క్రమంలో, అడవులలో సంచరిస్తున్న క్రమంలో అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అంగలిమాలుడు, అంటే ఇతను ఒక గజ దొంగ అన్నమాట. గౌతమ బుద్ధుడి యొక్క వస్తువులను ఈయన దొంగలించాడు. ఎవరు? అంగలిమాలుడు గౌతమ బుద్ధుని యొక్క వస్తువులను దొంగలించడం జరిగింది. ఈ పర్సన్స్ని మీరు గుర్తుంచుకోండి, మళ్ళీ వీళ్ళు వస్తారు. నెక్స్ట్ సిద్ధార్థుడు ఒక బోధి చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకుంటున్నప్పుడు సిద్ధార్థుడికి అంటే గౌతమ బుద్ధుడికి భంగం, తపస్సుకు భంగం కలిగించింది ఎవరంటే ఒక దయ్యం. ఆ దయ్యం పేరు ఏంటంటే మార. మార అనే దయ్యం సిద్ధార్థుడి తపస్సుకు భంగం కలిగించింది. తర్వాత సిద్ధార్థుడు తన కఠోర తపస్సుతో ఆ దయ్యాన్ని తరిమి కొట్టాడన్నమాట. తర్వాత జ్ఞానం పొందిన చోటు ఏదంటే గయా. బోధి వృక్షం కింద గౌతమ బుద్ధుడు జ్ఞానం అనేది పొందడం జరిగింది. దాన్ని బోధ్ గయా అని కూడా అంటారు. ఇప్పుడు ఇక్కడ బోధి వృక్షం కింద గౌతమ బుద్ధుడికి జ్ఞానోదయం అవడం జరిగిందని గుర్తుంచుకోండి. సో నాగార్జునకొండ మొన్న ఏమంటారంటే దక్షిణ గయగా ప్రసిద్ధి చెందింది. దక్షిణ గయ అని దేన్ని అంటారంటే నాగార్జునకొండని దక్షిణ గయ అని అంటారని గుర్తుంచుకోండి. తర్వాత గౌతమ బుద్ధుడు జ్ఞానం పొందిండు కదా, సో ఇక జ్ఞానాన్ని కొందరికి బోధించాలని అనుకున్నాడు. సో ఆ జ్ఞానాన్ని ఇతరులకు బోధించడాన్ని ఏమంటారంటే ధర్మచక్ర పరివర్తనం అంటారు. ఆ జ్ఞానాన్ని ఇతరులకు పంచడాన్ని ధర్మచక్ర పరివర్తనం అని అంటారు. చూడండి, ఇక్కడ సిద్ధార్థుడు జ్ఞానోదయం పొందిన తర్వాత మొదటిసారిగా మొదటిసారిగా మధ్యప్రదేశ్లోని సారనాథ్లోని ఇషి అనే పట్టణంలో ఐదు మందికి మొదటిసారిగా బోధన చేశాడు. తను జ్ఞానోదయం అయిన తర్వాత మొదటిసారిగా ఒక ఐదు మందికి బోధన అనేది చేశాడు. ఎక్కడంటే సారనాథ్లోని ఇషి అనే పట్టణంలో. సారనాథ్ని మృగదావనం అని కూడా అంటారు. అంటే అక్కడ జింకలు అనేవి ఎక్కువగా ఉంటాయి, సో దాన్ని మృగదావనం అని కూడా అంటారు అని గుర్తుంచుకోండి. సో ఆ ఐదుగురు ఎవరంటే, ఐదుగురికి బోధించాడు కదా మొట్టమొదటిసారిగా జ్ఞానోదయం అయిన తర్వాత. సో ఐదుగురు ఎవరంటే కౌండిన్యుడు, జసు, శారిపుత్ర, ఉపదిశ్య, కశ్యపుడు. ఈ ఐదుగురికి మొట్టమొదటిసారిగా ధర్మ చక్ర పరివర్తన అంటే జ్ఞానాన్ని బోధించడం జరిగింది. ఎవరు? గౌతమ బుద్ధుడు అని గుర్తుంచుకోండి. తర్వాత పంచశీల. గౌ బౌద్ధ మతానికి సంబంధించి పంచశీల అంటే ఏంటంటే బుద్ధుని మొదటి బోధనలు పంచశీల అని అంటారు. బుద్ధుని మొదటి బోధనలను పంచశీల అంటారు. ఈ బౌద్ధ మతంలో చేరాలనుకుంటే వారు అహి ఏంటి అహింస నువ్వు పాటించాలి, సత్యంనే మాట్లాడాలి, ఎప్పుడు నిజాన్నే మాట్లాడాలి, దొంగతనం అనేది చేయరాదు, నెక్స్ట్ మత్తి పా మత్తు పానీయాలు సేవించరాదు అండ్ వ్యభిచారం అనేది చేయరాదు. బౌద్ధ మతంలో చేరాలంటే ఈ సూత్రాలను వాళ్ళు పాటించాలన్నమాట. అహింసతో ఉండాలి, అంటే హింసలను ఏం చేయకూడదు, సత్యాన్ని పాటించాలి, దొంగతనం చేయరాదు, మద్యపానం మత్తు పానీయాలు సేవించరాదు, వ్యభిచారం అనేవి చేయరాదు అనేవి ఇవన్నీ ఏంటి పంచశీల అని అంటారు వీటిని, పంచశీల. నెక్స్ట్ వచ్చేసి ఆర్య సూ ఆర్య సత్యాలు. బుద్ధుని బోధనలను ఆర్య సత్యాలు అంటారు. మొదటి బోధనలను పంచశీల అంటారు, బుద్ధుని బోధనలను ఆర్య సత్యాలు అంటారు. అవి ఏంటో చూద్దాం. ఆర్య సత్యాలు: ప్రపంచం దుఃఖమయం, ప్రపంచం దుఃఖమయం, దుఃఖంకి కారణం కోరికలు. దుఃఖమును జయించాలంటే కోరికలను జయించాలి, కోరికలను జయించాలంటే అష్టాంగ మార్గంలో పాటించాలన్నమాట. ఇవి నాలుగు సత్యాలు, ఆర్య సత్యాలు. అవి ఏంటంటే ప్రపంచం మొత్తం దుఃఖమయం, ఆ దుఃఖమయ దుఃఖానికి కారణం కోరికలు. సో మీరు దుఃఖాన్ని జయించాలంటే కోరికలను జయించాలి, కోరికలను జయించాలంటే అష్టాంగ మార్గాన్ని పాటించాలని చెప్తున్నారు. వీటిని ఆర్య సత్యాలు అని అంటారు. ఇవి టోటల్గా నాలుగు అని గుర్తుంచుకోండి. పంచశీల అనేవి ఐదు, ఆర్య సత్యాలు నాలుగు, వన్ టూ త్రీ ఫోర్ అని గుర్తుంచుకోండి.
Two three four. Next వచ్చేసి అష్టాంగ మార్గాలు పాటించాలన్నారు కదా. సో ఇక్కడ అష్టాంగ మార్గాలు ఏంటో చూద్దాం. సమ్యక్ దృష్టి, సమ్యక్ ఆలోచన, సరి అయిన దృష్టితో ఉండాలి, సరి అయిన ఆలోచన, సరైన వాక్కు అంటే సరి అయిన మాటల్నే మాట్లాడాలి, సరి అయిన క్రియ, సరి అయిన క్రియ, సమ్యక్ క్రియ, సమ్యక్ జీవనం, సమ్యక్ శ్రమ, సమ్యక్ నిశ్చయం, సమ్యక్ దానం. ఇవన్నీ వచ్చేసి అష్టాంగ మార్గాలు. ఈ అష్టాంగ మార్గాలని పాటించాలని బుద్ధుని బోధనలు చెప్తున్నవి. చూడండి, సమ్యక్ దృష్టి, సమ్యక్ ఆలోచన, సమ్యక్ వాక్కు, సమ్యక్ క్రియ, సమ్యక్ జీవనం, సమ్యక్ శ్రమ, సమ్యక్ నిశ్చయం, సమ్యక్ జ్ఞానం. ఇవన్నీ వచ్చేసి ఏంటి? అష్టాంగ మార్గాలు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ బౌద్ధ మతం స్వీకరించిన ప్రత్యేక వ్యక్తులు ఎవరో చూద్దాం. ఫస్ట్ అమ్రాపాలి, ఈమె వేశ్య అన్నమాట. ఈమె బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరిగింది. ఎప్పుడంటే గౌతమ బుద్ధుడు వైశాలి నగర సందర్శన చేసినప్పుడు అమ్రాపాలి తన వేశ్య వృత్తిని వదిలేసి ఈ బౌద్ధ మతాన్ని స్వీకరించింది అన్నమాట. సో ఇట్లా క్వశ్చన్ ఎగ్జామ్లో క్వశ్చన్ అడగవచ్చు, బౌద్ధ మతాన్ని స్వీకరించిన వేశ్య ఎవరు అంటే అమ్రాపాలి అని పెట్టాలి, అమ్రాపాలి వేశ్య. నెక్స్ట్ బౌద్ధ మతాన్ని స్వీకరించిన గజ దొంగ ఎవరంటే అంగుళమాలి, అంగుళమాలి గజ దొంగ. నెక్స్ట్ బౌద్ధ మతాన్ని స్వీకరించిన మొదటి బౌద్ధ సన్యాసి ఎవరు? ప్రజాపతి గౌతమి. ఈమె గౌతమ బుద్ధుడి యొక్క అంటే పెంచిన తల్లి అన్నమాట. ప్రజాపతి గౌతమి మొదటి బౌద్ధ సన్యాసి. తన తల్లి అంటే పెంచిన తల్లి యొక్క సలహా మేరకే బౌద్ధ మతంలో స్త్రీలను కూడా ప్రవేశం కల్పించాడు గౌతమ బుద్ధుని గుర్తుంచుకోండి. అంతకు ముందు వరకు స్త్రీలకు ప్రవేశం అనేది లేదు. తన తల్లి యొక్క కోరిక మేరకు మాత్రమే అతడు స్త్రీలకు ప్రవేశం అనేది కల్పించాడని గుర్తుంచుకోండి. ఎవరు? గౌతమి యొక్క సూచన మేరకు. నెక్స్ట్ విశాఖ, ఈమె వచ్చేసి పుచ్చారామం అనే ప్రదేశాన్ని దానం చేసింది గౌతమ బుద్ధుడికి. నెక్స్ట్ దమ్మదిన్న, బౌద్ధ దమ్మదిన్న ఏమంటే బౌద్ధ సిద్ధాంతాలను ఉపన్యసించిన స్త్రీ అన్నమాట దమ్మదిన్న. నెక్స్ట్ అనాథ పిండ దుండ, బౌద్ధ మతాన్ని స్వీకరించిన ధనవంతుడు ఎవరంటే వైశ్యుడు అండ్ ధనవంతుడు ఎవరంటే అనాథ పిండ దుండ అని గుర్తుంచుకోండి. బౌద్ధ మతాన్ని స్వీకరించిన కుష్టు వ్యాధి గ్రస్తుడు ఎవరంటే సుప్రబుద్ధ. బౌద్ధ మతంలో బానిసలకు అండ్ అదేవిధంగా వ్యాధిగ్రస్తులకు ఇంకెవరికంటే ప్రభుత్వ ఉద్యోగులకు ప్రవేశం అనేది లేదు బౌద్ధ మతంలో. కానీ ఈయన ఉన్నాడు, ఎందుకంటే ఈయన బౌద్ధ మతంలో చేరిన తర్వాత ఇతని వ్యాధి పూర్తిగా నయమైంది, అందువలన ఈయన బౌద్ధ మతంలో ఉన్నాడన్నమాట. సుప్రబుద్ధ ఎవరు? కుష్టు వ్యాధి గ్రస్తుడు. నెక్స్ట్ వచ్చేసి సుమంగళుడు, తక్కువ కులస్తుడు. ఈయన బౌద్ధ మతంలో చేరిన తక్కువ కులస్తుడు ఎవరంటే సుమంగళుడు. నెక్స్ట్ వచ్చేసి బుద్ధుని భార్య కూడా బౌద్ధ మతంలో చేరడం జరిగింది, ఎవరు? యశోధర. నెక్స్ట్ గౌతమి కుమార్తె నంద అనే ఆమె కూడా బౌద్ధ మతంలో చేరడం జరిగింది. నంద ఎవరు? గౌతమి కుమార్తె. నెక్స్ట్ కేమ, కేమ అనే ఆమె కూడా బౌద్ధ మతాన్ని స్వీకరించింది. ఎవరంటే కేమ బింబిసారుని భార్య, బింబిసారుని భార్య అని గుర్తుంచుకోండి కేమ.
నెక్స్ట్ వచ్చేసి బౌద్ధ మతానికి సంబంధించిన పవిత్ర గ్రంథాలను త్రిపీటకాలు అని చెప్పాను కదా. సో త్రిపీటకాలు అంటే ఏంటి? బోర్లించిన మూడు గంపలని అర్థం అని చెప్పాను. సో ఇవి పాలీ భాషలో రాయబడ్డవి, అంటే ప్రజలందరికీ అర్థమయ్యే భాషలోనే ఈ గ్రంథాలు రాయబడ్డావి. అప్పట్లో పాలీ భాష అనేది ప్రజల భాషగా ఉండేది. సో అందరికీ అర్థమయ్యే భాషలోనే ఇవి రాశారు కాబట్టి బౌద్ధ మతం ఇంకా అత్యంత చేరువైంది అందరికీ. నెక్స్ట్ హీనాయన బౌద్ధ మతానికి బైబిల్ లాంటివి త్రిపీటకాలు. హీనాయన బౌద్ధ మతానికి ఇది బైబిల్ లాంటిదంటే ఈ త్రిపీటకాలు. సో ఆ త్రిపీటకాలు ఏంటో చూద్దాం. సుత్త పీఠిక, వినయ పీఠికం, అభిధర్మ పీఠికం అనేవి బౌద్ధ మతానికి సంబంధించిన మూడు త్రిపీటకాలు. నెక్స్ట్ గౌతమ బుద్ధుడికి ప్రియ శిష్యుడైన మగధ చక్రవర్తి ఎవరంటే అజాత శత్రువు. గౌతమ బుద్ధుడికి ప్రియ శిష్యుడైన మగధ చక్రవర్తి అజాత శత్రువు. ఈ అజాత శత్రువు గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొందకనమ అంటే చక్రవర్తి రాజుగా ఆ టైంలో ఉన్నప్పుడు చాలా ఎటకారంగా మాట్లాడను అంటే హేళన చేసేవారు గౌతమ బుద్ధుడి మీద. వన్స్ ఈయన బుద్ధుడిగా మారిన తర్వాత ఆయన ఆయన యొక్క ఏంటి బోధనలకు ప్రభావితమై అత్యంత ప్రీతి ప్రియ శిష్యుడిగా మారిపోయిండు గౌతమ బుద్ధుడికి అజాత శిష్యుడు, అద అజాత శత్రువు. అత్యంత ప్రియ శిష్యుడు మగధ చక్రవర్తి ఎవరంటే అజాత శత్రువు అని గుర్తుంచుకోండి. గౌతమ బుద్ధుడికి ప్రియ శిష్యుడైన మగధ చక్రవర్తి ఈయన. నెక్స్ట్ గౌతమ బుద్ధుడికి సమకాలీనుడు ఎవరంటే బింబిసారుడు. మగధ చక్రవర్తి అయినటువంటి బింబిసారుడు గౌతమ బుద్ధుడికి సమకాలీనుడు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ గౌతమ బుద్ధుడికి పంది మాంసం వడ్డించిన శిష్యుడు ఎవరంటే చుండుడు. కుషీనగరంలో గౌతమ బుద్ధుడు బోధనలు చేప చేపట్టడానికి చెప్పడానికి వెళ్ళినప్పుడు విందు అనేది ఇవ్వడం జరిగింది గౌతమ బుద్ధుడికి, అదేవిధంగా అతని యొక్క శిష్యులకి. అది పంది మాంసం అని తెలియకుండా గౌతమ బుద్ధుడు తినేసిండు. సో పంది మాంసం వడ్డించిన శిష్యుడు ఎవరంటే చుండు. ఆ మాంసం అనేది పడక గౌతమ బుద్ధుడు మరణించడం జరిగింది. ఇక్కడ కుషీనగరంలో గౌతమ బుద్ధుడు మరణించడం ఏమంటారు? మహాపరినిర్యాణం చెందాడు, నిర్యాణం చెందాడు అంటారు కదా. సో గౌతమ బుద్ధుడు మహాపరినిర్యాణం చెందిన ప్రదేశం ఏదంటే కుషీనగరం అని గుర్తుంచుకోండి. పంది మాంసం వడ్డించిన శిష్యుడు ఎవరు? చుండు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ బౌద్ధ మతంలో పంచ కళ్యాణాలు అనేవి ఉంటాయి, అవేంటో చూద్దాం. బుద్ధుని పుట్టుకని తామర అని అంటారు. మహాపరిత్యాగం అంటే ఇంటిని విడిచిపెట్టడాన్ని గుర్రంతో పోలుస్తారు. నెక్స్ట్ సంబోధి అంటే జ్ఞానోదయమైన ప్రదేశం, బోధి వృక్షం అని. మొదటి ఉపన్యాసాన్ని చక్రం అని అంటారు. మరణాన్ని స్తూపంగా అని అంటారు. పై పంచకళ్యాణాలు చెక్కి ఉన్న ఒకే ఒక స్తూపం ఎక్కడ ఉందంటే భారతదేశం మొత్తటిలో మొత్తంలో అమరావతిలో ఉంది. అమరావతిలో పై పంచకళ్యాణాలు చెక్కి ఉన్న స్తూపం భారతదేశంలో ఒకే ఒక్క ప్లేస్లో ఉంది, అది ఏంటంటే అమరావతి. పై పంచకళ్యాణాలు అంటే ఇవన్నీ తామర, గుర్రం, బోధి వృక్షం, చక్రం, స్తూపం, ఇవన్నీ కలిగి ఉన్న ఒక స్తూపం ఎక్కడ ఉంది అంటే అమరావతిలో ఉంది అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ బౌద్ధ మతానికి సంబంధించిన సమావేశాలని ఏమంటారంటే సంగీతిలు అని అంటారు. జైన మతం యొక్క సమావేశాన్ని పరిషత్లు అంటారు కదా. సో ఇక్కడ బౌద్ధ మతం యొక్క సమావేశాలను ఏమంటారంటే సంగీతులు అని అంటారు. సో ఆ సమావేశాలు ఎన్ని జరిగినాయి, ఎక్కడ జరిగినాయో చూద్దాం. టోటల్గా వచ్చేసి ఫోర్ సమావేశాలు, నాలుగు సమావేశాలు అనేవి జరగడం జరిగింది. సో ఫస్ట్ సమావేశం వచ్చేసి మొదటి బౌద్ధ సంగీతి. ఇది ఎప్పుడు జరిగిందంటే జరిగిన సంవత్సరం B C four hundred eighty three సంవత్సరంలో జరిగింది. ఎక్కడ జరిగిందంటే రాజగృహ. జరిగిన ప్రదేశం రాజగృహ. ఏ రాజు నిర్వహించడం జరిగిందంటే మగధ చక్రవర్తి అయినటువంటి అజాతశత్రువు నిర్వహించడం జరిగింది. ఇది గౌతమ బుద్ధుని యొక్క మరణం తర్వాత అన్నమాట, గుర్తుంచుకోండి. మొదటి బౌద్ధ సంగీతిని నిర్వహించిన రాజు ఎవరంటే మగధ చక్రవర్తి అయినటువంటి అజాతశత్రువు అని గుర్తుంచుకోండి. ఈ సమావేశానికి అధ్యక్షత వహించింది మహాకశ్యపుడు అని గుర్తుంచుకోండి. రాజు అజాతశత్రువు, అధ్యక్షుడు మహాకశ్యపుడు. ఈ సమావేశం యొక్క ప్రత్యేకత ఏంటంటే మొదటి బౌద్ధ సంగీతిలో సుత్తా వినయ పీఠికలను సంకలనం చేశారు, అంటే వ్రాయడం జరిగింది ఈ పీఠికలను. నెక్స్ట్ రెండవ బౌద్ధ సంగీతి. ఇది ఎప్పుడు జరిగిందంటే బీసీ మూడు వందల ఎనభై మూడు సంవత్సరంలో. జరిగిన ప్రదేశం వచ్చేసి వైశాలి, వైశాలి ప్రదేశంలో జరిగింది. నెక్స్ట్ నిర్వహించిన రాజు ఎవరంటే కాలాశోకుడు. శిశునాగ వంశానికి చెందిన కాలాశోకుడు రెండవ బౌద్ధ సంగీతి సమావేశాన్ని నిర్వహించాడు. మీరు ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఏ రాజు నిర్వహించాడు ఏ సంగీతిని, మొదటి బౌద్ధ సంగీతిని ఏ రాజు నిర్వహించాడు, రెండవ సంగీతిని ఎవరు నిర్వహించారు, ఇవి రాజులను గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. కాలాశోకుడు శిశునాగ వంశానికి చెందిన రాజు నిర్వహించాడు రెండవ బౌద్ధ సంగీతిని. నెక్స్ట్ దీనికి అధ్యక్షత ఎవరు వహించారంటే సభకామి దీనికి అధ్యక్షత వహించడం జరిగింది రెండవ బౌద్ధ సంగీతికి. సో ఈ రెండవ బౌద్ధ సంగీతి తర్వాత ఏమైందంటే మొదటి చీలిక అనేది రావడం జరిగింది. అంటే చీలిక అనేది రావడం జరిగింది అనధికారికంగా, అంటే విడిపోలేదు డైరెక్ట్గా, కానీ చీలిక అనేది వచ్చింది. ఏ విధంగా అంటే సవిరవాదులు మహాసాంఘికులు అనే విధంగా చీలికలు అనేవి ఈ ఈ రెండవ బౌద్ధ సంగీతిలో రావడం జరిగింది అనధికారంగా. ఈ సంగీతిలో బౌద్ధ మతం అనధికారంగా రెండుగా చీలిపోయారు. ఏంటంటే సవిరవాదులు, మహాసాంఘికులు అనధికారికంగా రెండుగా చీలిపోయారని గుర్తుంచుకోండి. రెండవ బౌద్ధ సంగీతిలో, అధికారికంగా కాదు, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి మూడవ బౌద్ధ సంగీతి. ఇది ఎప్పుడు జరిగిందంటే బీసీ రెండు వందల యాభై ఒక్క సంవత్సరంలో జరిగింది. జరిగిన ప్రదేశం వచ్చేసి పాటలీపుత్రం, పాటలీపుత్రంలో జరిగింది. ఏ రాజు నిర్వహించారంటే అశోకుడు, మౌర్య వంశానికి చెందిన అశోకుడు మూడవ బౌద్ధ సంగీతిని నిర్వహించడం జరిగింది. రాజులు అయితే చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. బౌద్ధ మత సమావేశాలను ఏ రాజు నిర్వహించారు అని అడుగుతారు. నెక్స్ట్ అధ్యక్షుడు. దీనికి అధ్యక్షత వహించింది ఎవరంటే శ్రీలంక చక్రవర్తి. శ్రీలంక చక్రవర్తి అయినటువంటి మొగలి పుత్త తిస్స అనే చక్రవర్తి ఈ మూడవ బౌద్ధ సంగీతిని అధ్యక్షత వహించాడు. ఫలితం వచ్చేసి ఈ సంగీతిలో అభిధమ్మ పీఠిక సంకలనం చేయడం జరిగింది. అభిధమ్మ పీఠిక అనే దాన్ని రాయడం జరిగిందని గుర్తుంచుకోండి. ఈ బౌద్ధ సంగీతికి స్పెషాలిటీ ఏంటంటే మూడవ బౌద్ధ సంగీతికి దీన్ని అంతర్జాతీయ సమావేశం అని అంటారు. అంతర్జాతీయ సమావేశం అని అంటారని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ మొగ్గలిపుత్త తిస్స ఉన్నాడు కదా, ఈయన శ్రీలంకలో అశ్ శ్రీలంక అశోకుడిగా ప్రసిద్ధి చెందాడు. ఎందుకంటే శ్రీలంకలో అశోకుడు భారతదేశంలో ఎంత బౌద్ధ మతం కోసం కృషి చేశాడో శ్రీలంకలో వచ్చేసి ఈయన బౌద్ధ మతం కోసం అంత కృషి చేశాడు. సో అందుకే ఈయనను శ్రీలంక అశోకుడు అని అంటారు. ఎవరిని? మొగ్గలిపుత్త తిస్స, శ్రీలంక చక్రవర్తి అయినటువంటి మొగ్గలిపుత్త తిస్సని శ్రీలంక అశోకుడు అని అంటారు అని గుర్తుంచుకోండి. మూడవ బౌద్ధ సంగీతి యొక్క స్పెషాలిటీ ఏంటి? ఇది దీన్ని అంతర్జాతీయ సమావేశం అని అంటారు. అంటే అప్పటి వరకు బౌద్ధ మతం భారతదేశంలో ఉండగా తర్వాత మూడవ బౌద్ధ సంగీతి కాలం నుంచి ఇతర దేశాలకు వ్యాప్తి చెందిందని గుర్తుంచుకోండి, అంటే శ్రీలంక. నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ మూడవ బౌద్ధ సంగీతి సమయంలోనే అశోకుడు తన కూతురు కొడుకైనటువంటి మహేంద్ర సంఘమిత్రులను శ్రీలంకకు పంపించాడు. ఎందుకంటే ఈ బుద్ధుని యొక్క బోధనలు ప్రపంచమంతా వ్యాప్తి చేయాలని శ్రీలంకకు పంపించడం జరిగింది అశోకుడి యొక్క కొడుకు కూతురుని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి నాలుగవ బౌద్ధ సంగీతి ఈ జరిగిన సంవత్సరం వచ్చేసి దీనికి ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మిగతా మూడు బౌద్ధ సంగీతులు వచ్చేసి క్రీస్తుకు పూర్వం జరిగితే ఇది క్రీస్తు శకంలో జరగడం జరిగింది. ఏడి ఒకటవ శతాబ్దంలో నాలుగవ బౌద్ధ సంగీతి జరిగింది. ఎక్కడ జరిగిందంటే కాశ్మీర్లో కుండలవనంలో జరగడం జరిగింది అని గుర్తుంచుకొని నాలుగవ బౌద్ధ సంగీతి నిర్వహించిన రాజు వచ్చేసి కనిష్కుడు. ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఇప్పటి వరకు దేశీయ చక్రవర్తులే ఈ బౌద్ధ సమావేశాలు నిర్వహించారు, కానీ నాలుగవ బౌద్ధ సంగీతిని విదేశీ చక్రవర్తిని నిర్వహించడం జరిగింది కనిష్కుడు. కనిష్కుడు వచ్చేసి వేరే దేశం నుండి మన దేశానికి వచ్చిన చక్రవర్తి అన్నమాట, విదేశీ చక్రవర్తి. నాలుగవ బౌద్ధ సంగీతిని నిర్వహించిన విదేశీ చక్రవర్తి ఎవరంటే కనిష్కుడు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ దీనికి అధ్యక్షత వహించింది వసుమిత్రుడు. ఎవరు? వసుమిత్రుడు. ఈ అండ్ ఉపాధ్యక్షుడు వచ్చేసి అశ్వఘోషుడు, అశ్వఘోషుడు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ దీని యొక్క ఫలితం ఏంటంటే బౌద్ధంలో రెండవ చీలిక అనేది రావడం జరిగింది. ఈ నాలుగవ బౌద్ధ సంగీతిలో ఇక బౌద్ధ మతం అనేది చీలికగా ఏర్పడిపోయింది, అధికారికంగా రెండు చీలికలుగా ఏర్పడిపోయింది. చూడండి ఇక్కడ నాలుగవ బౌద్ధ సంగీతిలో ఆచార్య నాగార్జునుడు ప్రతిపాదించిన మాధ్యమిక వాదం కారణంగా బౌద్ధంలో చీలిక ఏర్పడి హీనాయన మహాయాన శాఖలుగా చీలిపోయాయి. నాలుగవ బౌద్ధ సంగీతిలో బౌద్ధ మతం అనేది రెండుగా చీలిపోవడం జరిగింది అని గుర్తుంచుకోండి. రెండవ బౌద్ధ సంగీతిలో అనధికారికంగా విడిపోయిన వాళ్ళు నాలుగవ బౌద్ధ సంగీతిలో ఇక పూర్తిగానే విడిపోవడం జరిగింది. అయితే నాలుగవ బౌద్ధ సంగీతిని ఎవరి కోరిక మేరకు కనిష్కుడు నిర్వహించాడంటే పార్శ్వుడు కోరిక మేరకు బౌద్ధ సంగీతిని నిర్వహించడం జరిగిందని గుర్తుంచుకోండి. కనిష్కుడు పార్శ్వుడు కోరిక మేరకు కనిష్కుడు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. సో ఇక్కడ చూద్దాం, కనిష్కుడు కనిష్కుడు అండ్ నాగార్జునుడు ఇద్దరు కలిసి మహాయాన శాఖని ఆచరించడం జరిగింది. వీళ్ళిద్దరు మహాయాన శాఖని ఆచరించారు. మహాయాన శాఖ ఏం చెప్తుందంటే గౌతమ బుద్ధుడు దేవుడు అని చెప్పే శాఖని మహాయాన శాఖ అని అంటారు. నెక్స్ట్ హీనాయన శాఖ ఏం చెప్తుందంటే గౌతమ బుద్ధుడు ప్రవక్త అని చెప్తుంది. ఏది? హీనాయన శాఖ.
నాగార్జున వచ్చేసి మన ఆంధ్రదేశంలో మహాయాన శాఖని ప్రచారం చేశాడు. కనిష్కుడు వచ్చేసి ఉత్తర భారతదేశం మొత్తంలో మహాయాన శాఖను ప్రచారం చేయడం జరిగిందని గుర్తుంచుకోండి. అయితే నెక్స్ట్ వచ్చేసి ఒక శిల్పకళ అనేది ప్రసిద్ధి చెందింది మహాయాన శాఖకు సంబంధించి. గాంధార శిల్పకళ నాలుగవ బౌద్ధ సంగీతి నుండి అభివృద్ధి చెందింది. ఈ శిల్పకళ అనేది నాలుగవ బౌద్ధ సంగీతి నుండి అభివృద్ధి చెందడం జరిగిందని గుర్తుంచుకోండి. ఈ గాంధార శిల్పకళ అంటే పర్షియన్, గ్రీక్, ఇండియన్ మిక్స్, ఈ మూడు కళల సమ్మేళనమే గాంధార శిల్పకళ అని గుర్తుంచుకోండి. ఇది మహాయాన శాఖకు చెందింది. అశోకుడు వచ్చేసి హీనాయన శాఖని అనుసరిస్తే కనిష్కుడు మహాయాన శాఖని అనుసరించడం జరిగింది. కనిష్కుడికి ఇంకొక బిరుదు ఏంటంటే రెండవ అశోకుడు అని కూడా అంటారు. కనిష్కుడికి ఇంకో బిరుదు రెండవ అశోకుడు. ఇవి సింపుల్ బిరుదు, ఇవి గుర్తుంచుకోండి. రెండవ అశోకుడు ఎవరని అంటారంటే కనిష్కుడు అంటారని గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ ఇక నాలుగవ బౌద్ధ సంగీతి తర్వాత కశ్యప మాతంగలను బర్మా దేశానికి పంపించాడు కనిష్కుడు. బౌద్ధ మతం యొక్క ప్రచారం కొరకు కశ్యప మాతంగలను ఏ రాజు బర్మా దేశానికి పంపించారంటే కనిష్కుడు పంపించడం జరిగింది. నెక్స్ట్ అశోకుడు కూడా పంపించాడు కదా, కుమారుడు కుమార్తెను మహేంద్ర సంఘమిత్రులను శ్రీలంక దేశానికి పంపిన చక్రవర్తి అంటే ఎవరంటే అశోకుడు అని గుర్తుంచుకోండి. కశ్యప మాతంగలని కనిష్కుడు పంపడం జరిగింది. మహేంద్ర సంఘమిత్రులని అశోకుడు పంపడం జరిగింది. వీళ్ళని బర్మా దేశానికి పంపితే మహేంద్ర సంఘమిత్రను శ్రీలంక దేశానికి పంపడం జరిగింది. ఇవే ఫ్రెండ్స్ బౌద్ధ మత సంగీతిలో. నెక్స్ట్ వీడియోలో ఇంకా బౌద్ధ మత పార్ట్ వన్ ఇంకా కొంచెం కొంచెం డీటెయిల్స్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.